హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో ఎగ్ టొమాటో కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది రైస్లోకి, రోటీలోకి, పూరీలోకి ఏ కాంబినేషన్తో తిన్నా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇక
లేట్ చేయకుండా మీరు కూడా ఛానల్ మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. చూసిన వెంటనే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మరిన్ని ఎక్కువగా రెసిపీస్ రావాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్ వేసుకోండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మన టొమాటో ఎగ్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం మనం ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కొత్తిమీరని ఈ విధంగా కడిగి కట్ చేసుకొని తీసుకోవాలి. టూ టీ స్పూన్ వరకు మెంతికూర, అలాగే రెడ్ మిర్చి, పచ్చిమిర్చిని ఒక సిక్స్ టు సెవెన్ వరకు ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే రెండు టమాటాలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, త్రీ వరకు eggsని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులోకి మనము టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ప్యాన్ మొత్తం స్ప్రెడ్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం eggsని పగలగొట్టి వేస్తాం కాబట్టి ఇలా కుక్ అవ్వడం కోసం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్ని ఫస్ట్ అయితే ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేస్తున్నాను. దాని పక్కనే మరో ఎగ్ని బ్రేక్ చేసుకొని వేస్తున్నాను. టూ eggsని ఫస్ట్ ఫ్రై చేసిన తర్వాత మిగతా ఉన్న ఎగ్ని మరొకసారి ఆయిల్ వేసి ఫ్రై చేస్తాను. ఫస్ట్ అయితే టూ eggsని ఇందులో పట్టే విధంగా, ప్యాన్లో పట్టే విధంగా టూ eggsని వేసుకొని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ వేగిన తర్వాత మరొక పక్కకి టర్న్ చేసుకోవాలండి. ముందుగా ఒకేసారి టర్న్ చేసుకోకూడదు. ఈ విధంగా వేగిన తర్వాత తీస్తే చాలా బాగా వస్తాయి, లేదంటే విరిగిపోతాయి. కాబట్టి వేగిన తర్వాతనే ఒక పక్కకి టర్న్ చేసుకోవాలి. మనం ఇప్పుడు eggs పైన చిటికెడంత ఉప్పు, కారం, ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. లైట్గా వేగిన తర్వాతనే తీయాలి, లేదంటే ఈ విధంగా మీకు మీకోసం చూపించడం కోసం నేను ఇలా డైరెక్ట్గా తీసానండి. ఇలా మరో పక్క చూడండి, వేగి వేగితే ఈ విధంగా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మరొక పక్కన కూడా ఉప్పు, కారం, అలాగే ధనియా పౌడర్ని వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయ్యే అయ్యే వరకు ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అవ్వడం కనబడుతుంది. ఈ విధంగా ఫ్రై అయింది అంటే మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇదే ప్యాన్లోకి ఆయిల్ సరిపోతుంది అని అనుకుంటే డైరెక్ట్గా అందులో వేసేసుకోవచ్చు. ఆయిల్ అనేది సరిపోలేదు అని అనుకుంటే మరొక టూ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఓన్లీ ఇప్పుడు మనం ఎగ్ వన్ ఎగ్తో మాత్రమే చేస్తాం కాబట్టి ఇప్పుడు టూ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఎగ్ని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. మనం త్రీ వరకు తీసుకున్నాం కాబట్టి ఫస్ట్ టూ ఎగ్స్తో చేశాను, తర్వాత వన్ ఎగ్తో ఈ విధంగా వేసుకొని సేమ్ అదే విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఏ విధంగా ఎగ్ని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ పైన ఉప్పు, కారం అలాగే ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇది ఇంతే కాదండి, మీకు ఎన్ని కావాలంటే అంత ఎగ్స్ని చేసేసుకోవచ్చు. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకున్నారై చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ క్వాంటిటీలో ఈ టమాటో ఎగ్ కర్రీని చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మరో పక్కనకి టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎగ్ అనేది ఫ్రై అయిపోయింది. మనం ముందుగా తీసి పెట్టుకున్న eggs ఫ్రై ఉన్నాయి కదండి, అందులోకి ఇది కూడా వేసేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెడ్ మిర్చి అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. అలాగే మెంతికూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకును వేసుకోవచ్చు, ఇష్టం లేని వారు కరివేపాకును స్కిప్ చేయొచ్చండి. ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేగ వేగనివ్వాలి. మెంతికూరను కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మంచి కలర్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాతనే మనము టమాటో పీసెస్ని వేసుకోవాలి.
ఈ విధంగా టమాటో ముక్కల్ని వేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ని వన్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. కొంచెం సాల్ట్ ఎక్కువగా తినేవారైతే హాఫ్ టీ స్పూన్ వరకు ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ తర్వాత మగ్గిపోయి ఉంటాయి లైట్గా. ఇలా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారంని వన్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఆల్రెడీ నేను పచ్చిమిర్చిని వేసాను కాబట్టి కారంని తక్కువగా తీసుకున్నాను. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత మరొక్కసారి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ధనియా పౌడర్ని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. వేయించి మిక్సీ పట్టిన ధనియా పౌడర్ అండి. ఇలా ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత సన్నగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక వన్ మినిట్ పాటు మగ్గనివ్వాలి. ఈ విధంగా వన్ మినిట్ తర్వాత మూత తీసి చూడండి, మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనము టీ గ్లాస్ అంత వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టమాటా లాంటివి మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. మీరు ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే ఈ విధంగా వాటర్ అనేటివి వెళ్ళిపోయి ఈ విధంగా దగ్గర పడుతుంది. అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న eggs ఉన్నాయి కదండి, ఆ eggs ని ఇందులో వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ టైంలో మీరు టేస్ట్ చూసుకోండి, కారం ఉప్పు సరిపోనట్లయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మరొక వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి వన్ మినిట్ తర్వాత. అంతే అండి, చాలా అంటే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రోటిలోకి, రైస్లోకి, పూరీలోకి ఏ కాంబినేషన్తో తిన్నా పిల్లలకైనా పెద్దవారికైనా అందరికీ నచ్చేస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఎప్పుడు చేసే eggcurry కాకుండా ఇలా కొత్తగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కొందరు టమాటో కర్రీ చేసిన సేమ్ టమాటో కర్రీ చేసిన తర్వాతనే ఇలా eggsని బ్రేక్ చేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తారు. మీకు ఏ విధంగా నచ్చితే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఫ్రై చేసిన తర్వాతనే ఇందులో వేస్తాను. మీకు ఎలా నచ్చితే అలా చేసేసుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా టమాటో ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కావాలి మీకు అంటే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ప్రెస్ చేసి చూసేయండి. మన ఛానల్ తప్పకుండా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ లైక్ మాత్రం అస్సలు వేయట్లేదు, లైక్ కూడా వేసుకోండి. మీరు లైక్ వేస్తే మాకు ఎంతో యూస్ఫుల్ అవుతారండి. తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends.